Kausalya Supraja रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं मङ्गलं कुरु। मातः समस्त जगतां मधुकैटभारे वक्षो विहारिणि मनोहर दिव्यमूर्ते श्रीस्वामिनिश्रित जनप्रियदानशीले श्रीवेङ्कटेश दयिते तव सुप्रभातम्। तव सुप्रभातमरविन्दलोचने भवतु प्रसन्नमुखचन्द्रमण्डले। विधिशङ्करेन्द्रवनिताभिरर्चिते वृषशैलनाथ दयिते दयानिधे। अत्र्यादिसप्तऋषयः समुपास्य सन्ध्याम् आकाशसिन्धुकमलानि मनोहराणि आदाय पादयुगमर्चयितुं प्रपन्नाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। पञ्चाननाब्ज भव षण्मुखवासवाद्याः त्रैविक्रमादिचरितं विभुतास्तुवन्ति। भाषापतिः पठति वासरशुद्धिमारात् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। ईषत्प्रफुल्ल सरसीरुह नारिकेळ पूगद्रुमादिसु मनोहर पाళికానాम् आवाति मन्दमनिलः सह दिव्यगन्धैः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। उन्मील्य नेत्रयुगमुत्तम पञ्जरस्ताः पात्रावशिष्टकदलीफलपायसानि भुक्त्वा सलीलमथ केलिशुकाक्वडन्ति शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। तन्त्री प्रकर्षमधुरस्वनया विपञ्च्या गायत्यनन्तचरितं तव नारदोऽपि भाषा समग्रमसकृत्करचाररम्यम् शेषाद्रिशेखर విభో తవ సుప్రభాతం. భృంగావళీ చ మకరందరసానువిద్ధ ఛంకారగీతనినదైः సహ సేవనాయ నిర్యాత్యుపాంతసరసీ కమలోదరేభ్యः శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. योषा गणेन वरदध्नि विमध्यमाने घोषालयेषु दधिमन्थन तीव्रघोषाः रोषात् कलिं विदधते ककुभश्च कुम्भाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्. पद्मेश मित्रशतपत्रगताळिवर्गाः हर्तुं श्रियं कुवलयस्य निजाङ्गलक्ष्म्या भेरी निनादमिव बिभ्रति तीव्रनादम् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्. श्रीमन्नभीष्टवरदाखिललोकबन्धो श्री श्रीनिवास जगदेकदयैकसिन्धो श्रीदेवतागृहभुजान्तर दिव्यमूर्ते श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्. श्रीस्वामि पुष्करिणिकाप्लव निर्मलाङ्गाः श्रेयोर्थिनो हर विरिञ्चि सनन्दनाद्याः द्वारे वसन्ति वरवेत्र हतोत्तमाङ्गाः श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనదప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా. చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. జగద్గురు శంకరాచార్యుల వారు శివునికి సంబంధించినటువంటి అపార వర్ణన చేసేటువంటి శివానందలహరిలో అనేక చమత్కారాలతో కూడుకున్నటువంటి శివుని యొక్క విషయాలను గురించి ప్రస్తావించినారు. ఈ శ్లోకంలో అంటాడు, హే గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. హే గౌరీనాథ, నీ చరణారవిందాలను ఆశ్రయించడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది కైవల్య సౌఖ్యప్రదం, మోక్షాన్ని ఇచ్చేటువంటిది అవుతుంది. అందుకని నీ చరణద్వంద్వాన్ని నేను వదిలిపెట్టను. నా మనస్సు ఆ విధంగా నిరంతరము నీ చరణద్వంద్వాన్ని ఇష్టపడుతూ ఉన్నది. నీ చరణద్వంద్వాన్నే ఆశ్రయించాలి అనేటువంటి కోరికతో కూడుకోనున్నది. ఏ విధంగా అంటే ఇక్కడ అనేక విశేషణాలను విషయాలను తెలియజేస్తూ ఉన్నారు.
భగవంతుని సృష్టిలో ఉన్నటువంటి ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క లక్షణాన్ని పెట్టినాడు భగవంతుడు. ఏం చేసినాడు అనంటే హంసను సృష్టించినాడు. హంస గనుక ఒకవేళ ఆహారాన్ని స్వీకరించాలి అనంటే పద్మములలోకి వెళ్ళి పద్మములో ఉండేటువంటి ఒక ఏ ఆహారం ఉన్నదో, ఏ అమృతం ఉన్నదో, ఏ అందులో ఉండేటువంటి ఆహారం ఉన్నదో దాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. హంస పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతక. చాతక పక్షి ఉన్నది. ఇప్పుడే మనం చెప్పుకున్నాము గడిచినటువంటి కొన్ని ఇతర శ్లోకాల్లో. ఆ చాతక పక్షి ఏం చేస్తుంది అంటే నేలపైన ఉన్నటువంటి నీళ్లను దాగడానికి ఇష్టపడదు. నీలాంబుదం చాతక, నల్లనైనటువంటి కారు మబ్బులో నుండి వచ్చేటువంటి వర్షపు ధారలు ఉన్నాయో దానిలోంచి వచ్చేటువంటి నీళ్లను మాత్రమే తాగుతుంది. నోరును జాచి ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు ఈ మేఘము వర్షాన్ని కురిపింపజేస్తుందా అని. ఏ విధంగా చాతక పక్షి దట్టమైనటువంటి నల్లని నీల మేఘము కోసం ఎదురు చూస్తూ ఉంటుందో, ఏ విధంగా హంస పద్మములతో కూడుకోనటువంటి వనాన్ని పొందాలి అని ఎదురు చూస్తూ ఉంటుందో, కోకహ కోకనద ప్రియం, చంద్రుడిని ఏ విధంగా చకోర పక్షి కావాలి అని ఎదురు చూస్తూ ఉంటుందో, ప్రతి నెలలో పూర్ణిమ ఒక్కసారి వస్తుంది. పున్నమనాడు ఉండేటువంటి ఏ చంద్రికలుంటాయో ఆ చంద్రికలను ఆస్వాదించి మిగతా కాలమంతా అది బ్రతుకుతూ ఉంటుంది. అందుకని చకోరపక్షి ఏ విధంగా పున్నమనాటి చంద్రుని రాక కోసమే ఎదురు చూస్తూ ఉంటుందో, చేతో వాంఛతి, నా మనస్సు కూడా ఆ విధంగా కోరుతూ ఉన్నదయ్యా ప్రభు శంకర. పశుపతే చిన్మార్గమృగ్యం విభో, కైవల్యమనేటువంటి సౌఖ్యాన్ని కోరేటువంటి నా మనస్సు నిరంతరము నిన్ను చింతిస్తూ ఉన్నది. నీకు సంబంధించినటువంటి చరణద్వంద్వాన్ని ఎదురు చూస్తూ ఉన్నది. ఎప్పుడూ నీ చరణద్వంద్వం వచ్చి నా హృదయంలో ఉంటుందా? పద్మవనమును ఏ విధంగా హంసలు ఎదురు చూస్తూ ఉంటాయో, ఏ విధంగా నీలాంబుదం దట్టమైనటువంటి నీళ్లతో కూడుకోనటువంటి మేఘాన్ని చాతక పక్షి ఎదురు చూస్తూ ఉంటుందో, చకోర పక్షి ఏ విధంగా చంద్రునిలో ఉండేటువంటి వెన్నెలను ఆస్వాదించాలని ఎదురు చూస్తూ ఉంటుందో, నా మనస్సు కూడా ఆ విధంగా నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నదయ్యా. గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. అందుకని నా కోరికను నీవు మన్నించి ఆ నీ రెండు పాదార విందాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదార విందాలను అనుగ్రహించవయ్యా.
చంద్రునికి సంబంధించిన వెన్నెలను ఆస్వాదించినప్పుడు కదా చాతక పక్షి చకోర పక్షి సంతోషాన్ని అనుభవించేది. ఆకాశం నుండి పడేటువంటి నీళ్లను తాగిన తర్వాత కదా ఆ చాతక పక్షి సంతోషాన్ని అనుభవించేది. పద్మములో ఉండే పద్మవనాల్లో సంచరించిన తర్వాత కదా హంస ఆనందాన్ని అనుభవించేది. అందుకని అవి ఏ విధంగా వాటిని పొంది సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాయో నా మనస్సు కూడా ఒకవేళ సంతోషాన్ని అనుభవించాలి అనంటే సకల సౌఖ్యాలకు మూలభూతమైనటువంటి సకల సౌఖ్యముల కన్నా ఉత్తమోత్తమైనటువంటి సౌఖ్యము స్వరూపమైనటువంటి ఏ మోక్షము గలదో ఆ మోక్షం అనేటువంటి కైవల్యము నాకు రావాలి అని చెప్పరంటే నీ చరణద్వంద్వమే నాకు ఆశ్రయమై ఉన్నది. అందుకని నీ చరణద్వంద్వాన్ని నేను నిరంతరం కోరుకుంటాను అన్నాడు. తాత్పర్యం ఏమిటి అంటే మహాదేవుడైనటువంటి శివునికి సంబంధించినటువంటి చరణద్వంద్వాన్ని ఆశ్రయించడమున కన్నా సులభమైన ఉపాయం ఇంకొకటి లేదుగాక లేదు. వేద వేదాంగాది ఉపనిషత్తులన్నీ కూడా మోక్షాన్ని నీవు సంపాదించడానికి కఠినమైనటువంటి మార్గాలను ఉపదేశం చేసినాయి. కానీ శంకరాచార్యుల వారు శృతి స్మృతి పురాణములనన్నిటినీ ఆలోడన చేసినటువంటి వ్యక్తి కావున ఆయన చెబుతున్నాడు, హే మనసా, నీవు ఆ గౌరీనాథుని యొక్క చరణద్వంద్వాన్ని ఆశ్రయించు, తప్పకుండా నీవు మోక్షాన్ని పొందుతావు అని ఉపదేశం చేసినాడు. శంకరుల యొక్క ఈ ఉపదేశాన్ని గనక మనము స్వీకరించినాము అంటే తప్పకుండా మనకు ముక్తి కరతలామలకమవుతుంది. ఓం స్వస్తి.
శ్రీరామచంద్రుణ్ణి మాత్రమే అరణ్యానికి వెళ్ళమని చెప్పాడు దశరథ మహారాజు. అతన్ని ఒక్కడే వెళ్ళమని అరణ్యానికి. అయితే సీతాదేవి అతని భార్య కాబట్టి ఆవిడ కూడా వెళ్ళేందుకు సిద్ధపడింది. లక్ష్మణుడు, శ్రీరాముని తమ్ముడైనటువంటి లక్ష్మణుడు నేను వస్తాను అని తయారయ్యాడు. నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నాడు ఆయన. ఆయన అరణ్యానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అటువంటి సమయంలో సుమిత్రాదేవి, లక్ష్మణుని యొక్క తల్లి, న్యాయంగా ఏం చెప్పాలి అంటే, నీకు అవసరం లేదు కదా ఈ కార్యక్రమము, ఎవరిని వెళ్ళమన్నారో వాళ్ళు మాత్రం వెళతారు, నువ్వు ఇక్కడ ఉండవయ్యా అని చెప్పి చెప్పాల్సిన తల్లి సామాన్యంగా కొడుకు యొక్క క్షేమం కోరుకోవాలి కాబట్టి ఆ మాట చెబుతుంది. కానీ ఈవిడ అలా కాదు. ఈవిడ ఇక్కడ ఈ భౌతికమైనటువంటి సుఖాన్ని చూడలేదు. లక్ష్మణుడికి జరగబోయేటువంటి భౌతిక సుఖాన్ని ఆవిడ ఆలోచించలేదు. ఆవిడ ఆలోచించి ఎంతసేపును పారమార్థికమైనటువంటి దాన్ని ఆలోచన చేసింది. అందుకనే అంటారు కుపుత్రోజాయేత క్వచిదపి కుమాతానభవతి అని. ఎప్పుడు కూడా తల్లి చెడ్డది కాదుట, కుమారుడు చెడ్డవాడు అవుతుండొచ్చు. కనుక ఈవిడేం చేసింది సుమిత్రాదేవి, లక్ష్మణుడికి రాబోయేటటువంటి భవిష్యత్తులో మాత్రమైనటువంటి ఒక పారమార్థిక లక్ష్యాన్ని అందించాలనే ఉద్దేశం చేత నువ్వు అరణ్యానికి వెళ్ళు అని చెప్పింది అతను వెళతానన్నప్పుడు. అంటూ ఇంకో మాట కూడా చెప్పింది, ఏమనంటే సృష్టత్వం వనవాసాయ, నువ్వు కేవలంగా వనవాసం కొరకే నువ్వు సృష్టింపజేయబడ్డావు. బ్రహ్మదేవుడు నిన్ను ఎందుకు సృష్టించాడు అంటే వనవాసం కోసమే సృష్టించాడు, కాబట్టి తప్పకుండా నువ్వు వెళ్ళవలసింది అని చెప్పింది. అంతటి ఉదాసీనమైన వ్యక్తి, అంతటి గొప్పతనం మనం ఏ తల్లిలో చూడం. ఇంకో మాట చెప్పింది అక్కడ ఆవిడ, యజ్జేష్ఠ సుఖగోభవ, జ్యేష్ఠుడు శ్రీరాముడు కాబట్టి అతనికి సుఖాన్ని కలిగించే ఏర్పాటు నువ్వు చూడు, అతని కష్టం లేకుండా నువ్వు ఉండాలి, నువ్వు ఏర్పాటు చెయ్యి అని చెప్పింది. చెబుతూ ఇంకొక మాట అక్కడ చెప్పింది, చాలా గొప్పనైనటువంటి విషయము. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథా సుఖం. శ్రీరాముణ్ణి నువ్వు దశరథుడిగా చూసుకో, అంటే మీ తండ్రిలాగా అతన్ని గౌరవించు. సీతాదేవిని తల్లిలాగా గౌరవించు, నాలాగా చూసుకో నువ్వు, మాం విద్య నావలే చూసుకో అని చెప్పింది. ఎందువల్ల చెప్పింది అంటే అక్కడ గురుపత్ని రాజపత్ని జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని పత్ని మాతా స్వమాతాచ పంచయితాహ మాతరస్మృతాహ అని మనం ఐదుగురిని తల్లులుగా భావించాలి ఈ రోజుల్లో. గురువుగారి భార్యని మనం తల్లిగానే గౌరవించాలి, ప్రభువు యొక్క భార్యని తల్లిగానే భావించాలి, పెద్ద అన్నయ్య యొక్క భార్యని తల్లిగా భావించాలి. కనుక ఆ విధమైన విషయాన్ని గుర్తులో పెట్టుకున్న ఆవిడ ఏం చెప్పిందంటే సీతాదేవిని తల్లిగా భావించు, అరణ్యాన్ని అయోధ్యగా భావించు అని చెప్పింది. ఇది సామాన్యమైన అర్థం, ఇది లౌకికమైన అర్థం. పారమార్థికంగా చూసినట్టయితే రాముణ్ణి దశరథుడిగా ఎంచుకోమని చెప్పింది. దశరథుడు అంటే శ్రీమన్ మహావిష్ణువు, శ్రీమన్ మహావిష్ణువు యొక్క అవతారం రాముడు కాబట్టి నువ్వు శేషుని యొక్క అవతారం కాబట్టి అతన్ని గౌరవించి అతని వెనకాల ఉండాలి. రెండవది మాం విద్ధి జనకాత్మజాం, సీతాదేవిని మాం అంటే లక్ష్మీదేవిలాగా చూడు నువ్వు, లక్ష్మీదేవి దగ్గరే ఈయన కూడా సేవిస్తాడు కాబట్టి నువ్వు అక్కడే ఉండాలి. అయోధ్యని అడవిగా చూసుకోవాలి నువ్వు. అయోధ్య అంటే దేవానాం పూరయోధ్య, దేవతల యొక్క స్వర్గమే అయోధ్య కనుక నువ్వు ఆ మహాదాన్ని నువ్వు అడవిగా చూసుకో, అంటే అడవినే అయోధ్యగా భావించు నువ్వు, ఇంకొక ఆలోచన అక్కర్లేదు అని చెప్పి నువ్వు సుఖంగానే వెళ్ళు అని చెప్పింది. ఇంత గొప్పతనాన్ని, ఇంత త్యాగ నిరతిని మనకు అందించినటువంటి ఆ సౌమిత్ర సుమిత్రాదేవి, అందుకనే సౌమిత్రి అయ్యాడు లక్ష్మణుడు, సుమిత్ర కొడుకు కాబట్టి సౌమిత్రి అయ్యాడు. ఆ సుమిత్రాదేవి మనకి ఆదర్శమైనటువంటి తల్లిగా మనం భావించుకుంటున్నాం. తల్లులు అందరూ ఈ విధంగా ఆదర్శభూతంగా ఉన్నప్పుడే దేశానికి క్షేమం కలుగుతుంది.
భగవంతుడిచ్చినటువంటి మానవ జన్మను ఇంద్రియ సుఖాలలో నిరంతరము వెచ్చిద్దామనుకుంటే అది కేవలం అడియాస అవుతుంది కదా. ఎంతసేపు అయినా ఇంకా కావాలి ఇంకా కావాలి అనేటువంటిది. ఈ జన్మను సార్థకం చేసుకొని మానవత్వం నుంచి దైవత్వానికి పయనించాలంటే తప్పకుండా దైవ పూజ చేయాలి. అంటే ఏకాగ్రత, దైవ పూజ అంటే ఏకాగ్రత. అది కుటుంబ సభ్యుల్ని నిర్లక్ష్యం చేయరాదు, నిజమే. కుటుంబ సభ్యుల్ని నిర్లక్ష్యం చేయకుండా దైవీకమైనటువంటి ఆత్మతత్వానికి అనుసరించి మంచి మంచిగా వాళ్ళు సాత్విక మార్గంలో వెళితే ఇంకా మంచిదే. వాళ్ళు కొంచెం వాళ్ళ యొక్క మార్గాన్ని కొంచెం మలుపు తిప్పుకుంటారనే ఒక ఆశతో నేను చెప్తున్నాను అంతే. అంటే కుటుంబ సభ్యులకి ఏ కష్టము రాకోకుండా ఆధ్యాత్మిక చింతన చేస్తే మంచిది, నిజమే. కాకపోతే వాళ్ళంత పిచ్చి వాళ్ళకి మా లెక్క లెక్క కింద కట్టకూడదు మనం. వాళ్ళకి ఆ విధమైన ఏకాగ్రత కుదిరింది కదా, దైవ చింతనే మూడు పూట్ల చేస్తున్నారు, నిజమే. ఒకవేళ ఆహారం వేయకపోయినా చింత లేదు, ఆ దేవి ప్రకారంగా ఉంటున్నారు వాళ్ళు. అందుకని అటువంటి వాళ్ళను మనం దూషణ చేయకూడదు, పిచ్చివాళ్ళు కూడా అనకూడదు మనం. ఒకవేళ పిచ్చివాళ్ళు అనుకున్నా వాళ్ళకి లెక్కలేదులేండి.
ఓం నమో వెంకటేశాయ. ఆ తేజఃపుంజం వచ్చినటువంటి దిశగా బయలుదేరి వెళ్ళాడు ఈ భక్తుడు. వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆ సనత్కుమారుడు, ఆయన మహానుభావుడు పేరు సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని సనక సనందనాదులు అంటూ ఉంటారు. మనం కేవలము సనక సనక సనందనాదులు అంటూ ఉంటారు. ఈ మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనే వాళ్ళు నలుగురు కూడా గొప్ప విష్ణు భక్తులు. ఐదు సంవత్సరాల ప్రాయంతో ఎప్పుడూ చిన్నపిల్లలుగా ఉండి గోచీ మాత్రమే ధరించేటువంటి ఒక దివ్యమైన సంపన్నులు, తపస్సంపన్నులు వాళ్ళు. అదిగో ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసేటప్పటికీ ఆయన ధ్యానంలోంచి ఒక్కసారి నేత్రాలు తెరిచేట తెరిచి అతని యొక్క దుస్థితి అంతా కూడా చూసేట. ఎందువల్లంటే ఋషులు ఒక్కసారి ఆ వచ్చినటువంటి వాడి దృశ్యాన్ని చూస్తే వాళ్ళకి పూర్వజ్ఞానం అంతా కూడా కలుగుతుందట. ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థోనుధావతి. ఋషులు పలికిన వాక్యం ఏదైతే ఉందో అది జరిగి తీరుతుంది, అంత క్రితం జరిగి తీరిందన్నమాట. అప్పుడు ఆ ఎదురుకుండా ఉండేటువంటి భక్తుడితో అంటున్నాడు, నాయనా నువ్వు భయంకరమైనటువంటి పాపాలన్నీ కూడా చేశావు. ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా ఇదిగో ఇప్పుడు అనుభవిస్తున్నావు నువ్వు. ఎప్పుడూ కూడా మనం నవ్వుతూ పాపాలు, ఆనందంతో పాపాలు చేస్తూ ఉంటాం, నవ్వుతూ కూడా చేస్తూ ఉంటాం. అనుభవించేటప్పుడు మాత్రము అది ఏ రకంగా ఏడిపిస్తుందో ఒక్కసారి చూసావా?
ఎప్పుడూ కూడా మనము మంచి చెయ్యాలి తప్ప, ఉపకారం చెయ్యాలి తప్ప, దానం చేసేవాడిని పట్టుకొచ్చి నువ్వు ఒకనాడు దానం చెయ్యొద్దని చెప్పేసి చెప్పావు. మంచిని చెబుతున్నప్పుడు, హితబోధ చేస్తున్నప్పుడు నువ్వు మంచిని చెప్పొద్దని చెప్పేసి చెప్పావు. ఇదిగో ఈ కారణాల చేత నీకు ఈ భయంకరమైనటువంటి మనశ్శాంతి లేకుండా జరిగింది, ఈ భయంకరమైన పాపాలతో సమానం. ఎదుటివైనా సరే దానం చేస్తున్నప్పుడు ఆ దానం వలన వాడికి నష్టం కలుగుతుందని చెప్పినప్పటికీ కూడా ఆ దానం చెయ్యాలి తప్ప దానాన్ని మాత్రం మానకూడదన్నమాట. అందువలన ఎదుటివాడు దానం చేస్తున్నప్పుడు ఇదిగో ఈ దానం ఇవ్వద్దు దానం ఇవ్వద్దు అని చెప్పేసి వెనక్కి లాగావో ఆ పాపము వీడికి అంటుకుంటుంది, తర్వాత వద్దన్న వాడు కూడా రెట్టింపు అవుతుంది అనమాట. అందుకనే ఈ రకమైనటువంటి తత్వం మనం తెలుసుకుంటూ ఉండాలి. దానం చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా ఎదుటివాడికి మనం కనపడకుండా రహస్యంగా దానం చేయాలన్నారు. అందుకోసమే సాధారణ మనందరం చూడండి, ఇదిగో ఏ ఈ ఈ చేతిలో ఏముందో పక్కవాడికి తెలియకూడదట, ఏమి ఉండదు. అందుకోసం ఈ పిడికలు ఉంటూ ఉంటాం మనం. ఈ పిడికిలో ఏముంది, ఏముండదు, ఇది ఖాళీ ప్రదేశం. ఈ అందుకనే ఈ పిడికిలు పట్టుకొచ్చి దాంట్లో వేస్తూ ఉంటాం. అందుకనే మనం చాలా అనుకుంటూ ఉంటారు ముష్టివాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. ముష్టివాడు అంటే అర్థం ఏంటయ్యా అంటే ముష్టి కోసం వచ్చినవాడు అని అర్థం తప్ప వాడి పేరు ముష్టివాడు కాదు. ఎందువల్లంటే ఈ ముష్టిదే, ఈ ముష్టిలో ఏవైతే ఉందో అది పట్టుకొచ్చి వాడికి వేస్తాం. అందువలన ఈ ముష్టి ఇలా పిడికిస్తే, ఇది కనుక బిగిస్తే ఇది ముష్టి అవుతుంది. ఈ ముష్టిలో ఏముందో కనపడకూడదు కనుక అది పట్టుకొచ్చి దాంట్లో వెయ్యాలన్నారు. అందుకని దానము కనపడకుండా రహస్యంగా చేయాలని చెప్పేసి అన్నారు తప్ప బహిర్గతంగా చేస్తే అది దానం కాదు, అది కేవలం అహంకారంతో చేసిన దానం అవుతోందని చెప్పేసి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. సరే, నువ్వు ఆ రకమైనటువంటి దానము చేస్తున్నప్పుడు దుఃఖపడ్డావు కనుక ఇదిగో నీకు ఈ ఫలితం కలిగిందయ్యా అని చెప్పేసి అన్నారు. అందువలన ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ ఉండు. నీకు ఈ కారణం చేత వచ్చినటువంటి పరిస్థితి అంతా కూడా నశించాలంటే ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఒక దివ్య క్షేత్రంలో స్నానం చేసి రావయ్యా అని చెప్పేసి అన్నాడు. అంతేకాదు, శ్రీదేవికి లక్ష్మీదేవికి అత్యంత ప్రియపాత్రమైన ప్రీతిపాత్రమైనటువంటి ఆ ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో నువ్వు వెళ్ళి స్నానం చేసినట్లయితే దివ్యమైనటువంటి ఆనందం కలుగుతుంది సుమా అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పడం జరిగిందో అప్పుడు ఆయన ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించారట. అందుకనే మననాత్ త్రాయతే ఇది మంత్రః. మననం చేయడం వలన మనం రక్షించబడుతూ ఉంటామట. దానికే మంత్రము అనేటువంటి పేరు పెట్టారు. ఆ మంత్రాన్ని ఉపదా ఉపాసన చేశాడు. చేసిన తర్వాత లక్ష్మీదేవి చాలా ప్రీతిపాత్రమై ఆనందప్రదమైనటువంటి ఆ పుష్కరిణిలో స్నానం చేశాట. ఆ పుష్కరిణే స్వామి పుష్కరిణి అన్నారు. ఆ పుష్కరిణిలో స్నానం చేసేటప్పటికీ తన మనస్సు గొప్ప తేలికగా అయిపోయింది.
చితి చింతయోర్మధ్యే చింతాయేవ గరీయసి. చితికి చింతకి లో ఉండేటువంటి దాంట్లో గొప్పతనం ఏంటో దేనికి ఉన్నది అంటే మనస్సులో ఉండేటువంటి ఆలోచనకే గొప్ప శక్తి ఉండదురా. ఎందువల్లంటే ఆ మనస్సులో ఉండేటువంటి బాధలన్నీ కూడా ఒక్కసారిగా ఈ పుష్కరంలో స్నానం చేసిన వెంటనే ఈ భక్తుడికి కాస్త తొలగిపోయేట. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నిషేకాది శ్మశానాంతో మంత్రైర్యస్య ఉదితో విధి. నిషేకం మొదలు అంటే గర్భాధానం మొదలు అంత్యేష్టి వరకు ప్రతి మనిషికి పదహారు రకాలైన సంస్కారాలు నిర్వర్తించాలి అని మనకు శాస్త్రం చెబుతోంది మనుస్మృతి. సంస్కారోహి గుణాంతర ఆదానముచ్యతే. ఈ సంస్కారాల వలన మనలో ఉన్నటువంటి చెడు గుణాలు దూరమై ఏది కళ్యాణకారకమో ఏది శ్రేయస్కరమో అటువంటి గుణాలు మనకు దగ్గరవుతాయట. మరి ఇవి పదహారు సంస్కారాలు, షోడశ సంస్కారాలు. ఈ సంస్కారాల ద్వారా వ్యక్తిని సంస్కరించి మంచి మార్గం వైపు పయనింపచేయడమే వీటి యొక్క లక్ష్యం. మరి అవి ఏమిటో ఒకసారి చూద్దాం. మొట్టమొదటి సంస్కారం, బిడ్డకి సంస్కారవంతులు కావాలి అంటే ఆ వధూవరుల ఎంపికలోనే బీజం పడాలట. వధూవరులు సమాన గుణకర్మ స్వభావాలు కలిగినటువంటి వధూవరులను ఎంచుకొని వారికి వివాహ సంస్కారం ద్వారా గృహస్థంలో ప్రవేశింపచేయడం మన మొదటి కర్తవ్యం. మొట్టమొదటి సంస్కారాల్లో మొదటిది గర్భాధాన సంస్కారం. ఈ గర్భాధాన సంస్కారం శుక్లపక్ష తిథి రోజు వధూవరులకు, ఈ నవదంపతులను ఈ సంస్కారం ద్వారా చక్కటి బీజం వేస్తూ ఇటువంటి సంతానం మాకు కావాలి అని వారు ఆకాంక్షతో కలిసినప్పుడు ఆ బీజం మంచి బీజం పడడానికి అవకాశం ఉంది. గర్భం ఏర్పడిన తరువాత రెండవ మాసం కానీ లేదా మూడవ మాసంలో కానీ పుంసవన సంస్కారం, జీవి స్థిరంగా ఉండేటట్లుగా చక్కటి శరీర సౌష్ఠవంతో ఎటువంటి అంగవైకల్యం లేకుండా నా బిడ్డ జన్మించాలి అని కోరుకుంటూ చేసేదే పుంసవన సంస్కారం, శారీరక ఉన్నతిని ఆకాంక్షిస్తూ. మరి ఎనిమిదవ మాసంలో చేసేది సీమంతోనైన సంస్కారం. ఈ సీమంతోనైన సంస్కారం ద్వారా బిడ్డ యొక్క మానసిక స్థితి చక్కగా ఉండాలని, మస్తిష్కం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ చేసేది సీమంతోనైన సంస్కారం. మరి బిడ్డ జన్మించిన వెంటనే చేసేది జాతకర్మ సంస్కారం. జాతకర్మ అంటే జాతకాలు రాయడం కాదు, వారి భవిష్యత్తుని రాయడం కాదు. బిడ్డ జన్మించగానే నాలుక పైన ఓం అనే అక్షరాన్ని తేనెతో రాసి ఆ తదుపరి చెవిలో వేదో అసి, నీ నామం వేదం, నీవు భగవంతుడి నుంచి వచ్చావు అనే విషయాన్ని ఆ బిడ్డకు తెలియచెప్పడము, పురిటి గృహంలోనే యజ్ఞకర్మ నిర్వర్తించి తన బిడ్డ ఏ విధంగా పెరగాలి, ఎటువంటి ఆశీస్సులు ఆ బిడ్డకు ఉండాలి అనే విషయాన్ని ఆ సంస్కారంలో తెలియచెప్పడం జరుగుతుంది. తన ఆకాంక్షల్ని భగవంతుడిని వేరు వేడుకోవడం జరుగుతుంది. ఆ తదుపరి చేసేటటువంటి సంస్కారం నామకరణ సంస్కారం.
బిడ్డ ఏ విధంగా పెరగాలనుకుంటున్నాడో, బిడ్డపైన తనకున్నటువంటి ఆశలు ఆశయాలు ఏమిటో ఆ నామం ద్వారా స్ఫురింపచేయాలట. అటువంటి ఆ నామాన్ని ఎవరు ఉచ్చరించినా బిడ్డకి తన తల్లిదండ్రులకు తన పైన ఉన్నటువంటి ఆ ఆలోచన బిడ్డకి స్ఫురించేటటువంటి నామాన్ని ఆ బిడ్డకి పెట్టాలట. తదుపరి నిష్క్రమణ సంస్కారం. అప్పటి వరకు లోపలున్నటువంటి బిడ్డ ఐదవ మాసంలో బాహ్య ప్రపంచంలో తీసుకువచ్చి మరి బయట ఉన్నటువంటి చల్లని ప్రదేశంలో త్రిప్పుతూ ఆ గాలిని ఆస్వాదించేటట్లుగా చేయడం కేశఖండన సంస్కారం. తరువాత కర్ణవేద చెవులు కుట్టించడం, అన్నప్రాసన సంస్కారం. పాలతో బిడ్డకి ఇంకా సరైనటువంటి పోషణ జరగదు, ఆరవ మాసం నుంచి అతనికి చక్కటి పౌష్టికాహారాన్ని మనం ఇవ్వాలి అని చెప్పి ఆ చేసే సంస్కారం అన్నప్రాసన సంస్కారం. తదుపరి ఉపనయన సంస్కారం ద్వారా బిడ్డకి యజ్ఞోపవీతాన్ని ధరింపచేసి గురుకులంలో గాయత్రి ఉపదేశాన్ని చేయడం. ఆ తదుపరి వేదారంభ సంస్కారం ద్వారా వేద అధ్యయనాన్ని ప్రారంభించడం. సమావర్తన సంస్కారం ద్వారా విద్యాభ్యాసం పూర్తి అయిన తరువాత గురువు ఉపదేశాన్ని అందుకొని ఆ బిడ్డ గురుకులం నుంచి బయటికి రావడం. తదుపరి వివాహ సంస్కారం ద్వారా గృహస్థంలో ప్రవేశించడం. వివాహ అనంతరం యాభై సంవత్సరాలు నిండిన తరువాత వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించడం. ఆ తదుపరి సన్యాసాశ్రమంతో తన జీవనాన్ని సమాజ సేవకై అంకితం చేయడం. చివరిగా అంత్యేష్టితో పదహారవ సంస్కారంతో ఈ సంస్కారాలు ఆ శరీరానికి చేసేవన్నీ కూడా సంపన్నమవుతాయి. ఈ విధంగా పదహారు సంస్కారాల ద్వారా తను ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తిగా తీర్చిదిద్దబడడానికి ఋషులు ఏర్పరిచినటువంటి మార్గమే ఈ సంస్కారాలు. ఓం శాంతి శాంతి శాంతి.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసని ఉయ్యాల. పలుమారు నుచ్ఛ్వాస పవనమందుండ నీ భావం తెలిపె నీ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
ఉదయాస్తశైలంబులో నరకంబములైన ముడు మండలము మోచె ఉయ్యాల. ఉదయాస్తశైలంబులో నరకంబములైన ముడు మండలము మోచె ఉయ్యాల. అదన ఆకాశ పదమంట దోలంబైన అఖిలంబు నిండె నీ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.